మనుగడ కోసం కరోనాపై పోరాటం చేద్దాం. కొంతకాలం పాటు స్వీయ సంరక్షణ, స్వయం గృహ నిర్బంధాన్ని పాటిద్దాం. చేతులను సోప్ లేదా శానిటైజర్తో శుభ్రం చేసుకోవడంతో పాటు సమూహాలు, సమావేశాలు, ప్రయాణాలకు దూరంగా ఉందాం. సమాజాన్ని కాపాడుకుందాం.
నమస్కారం, AP10 న్యూస్కు స్వాగతం. నా పేరు సౌమ్య. ఆయన రక్షక భటుడు. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడంలో ఎప్పుడూ ముందుంటాడు. సమాజ సేవలో నేను సైతం అంటూ సేవా కార్యక్రమాలు చేస్తూ పేదలకు అండగా నిలబడుతున్నాడు. ఆకలితో అలమటిస్తున్న అభాగ్యుల పాలిట ఆయన ఆపద్బాంధవుడు. ఆయనే తను, తన మిత్రులు రవి, సత్యం, పువ్వాడి వెంకటేశ్వర్లు, శ్రీను, రామకృష్ణ సాయంతో నెల్లూరు జిల్లా కావలి ముసునూరు పాత వినాయక నగర్ గిరిజన కాలనీలో 100 గిరిజన కుటుంబాల వారికి నిత్యావసర సరుకులను డిఎస్పీ ప్రసాద్ చేతుల మీద అందించి దాతృత్వం చాటుకున్నారు. ఆయన సాయం చేస్తూ తన మిత్రులకు కూడా సాయం చేయమని చెబుతూ సమాజ సేవలో కావలి స్టాలిన్గా పేరు తెచ్చుకున్నారు. ఆయనే కావలి రూరల్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న ఏఎస్ఐ తిరుమల రెడ్డి గారు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
గుండె లోతులో గాయం నువ్వు తాకితే మా.
వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ప్రజల సహకారంతో అయితేనేమి, మా వంతు అయితేనేమి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నాము. ఈ కరోనా వైరస్ వల్ల ప్రజలు ఇబ్బంది పడుతూ గిరిజన కాలనీస్, అవుట్కట్స్లో ఉన్న కాలనీస్ చాలా ఇబ్బంది పడుతున్నాయనే ఉద్దేశంతో అవుట్కట్స్లో ఉన్న మెయిన్ మా పోలీస్ టాస్క్ ఏంటంటే అవుట్కట్స్లో ఉన్న వాళ్ళకి సప్లై చేయాలనే దాని మీద చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా ఈరోజు ఈ కాలనీలో మా ఏఎస్ఐ తిరుమల రెడ్డి అండ్ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఒక టీంగా ఏర్పడి ఈరోజు వీళ్ళకి అన్ని నిత్యావసర వస్తువులు ఇద్దామని ఒక కాన్సెప్ట్తో చేశారు. వాళ్ళు ముందుగా నేను అభినందిస్తున్నాను. మా పోలీసులు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషం. ఈ కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసిన తిరుమల రెడ్డి అండ్ టీంకి ధన్యవాదాలు తెలియజేస్తూ, వీళ్ళకి అన్నం ఇస్తే కాదు, రైస్ ఎటు గవర్నమెంట్ ఇస్తుంది, అట్లా కాకుండా పప్పులు, బియ్యము, నూనె అట్లాంటి వస్తువులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇస్తున్నాం. అందుకు వీళ్ళకి మేము అవకాశంగా భావిస్తున్నాం. వాళ్ళకి ఇచ్చే అవకాశం మాకు అదృష్టంగా భావిస్తున్నాం మేము. Thank you.